ఏ కాదు, ఈయన చేయించున్నాడు ఆయన.
ఈయనన్న టీం అంటారు, రాయండి. ప్లేయర్స్ ముంగట రండి, మీరు ఇటు.
Okay sir.
క్రీడాకారులు కూడా చాలామంది ఉన్నారు. అనేక రకాల స్పోర్ట్స్ ఇవాళ మనం చూస్తూ ఉంటే కేటీ రామారావు గారి ఆశీర్వాదంతో వారి నేతృత్వంలో ఒక మంచి మినీ స్టేడియం కట్టుకున్నాం, ఒక వాలీబాల్ అకాడమీని తీసుకొచ్చినాం, కబడ్డీ అకాడమీ కోసం కూడా ట్రై చేస్తూ ఉన్నాం. నేషనల్స్ ఆడుతూ ఉన్నారు అనేక మంది పిల్లలు. ఇవాళ కబడ్డీ కానీ వాలీబాల్ కానీ మన నేషనల్ లెవెల్లో రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. భారతదేశాన్ని కూడా రిప్రజెంట్ చేసిన ప్లేయర్స్ మన ప్రాంతం నుంచి వాలీబాల్లో అనేక మంది పెద్దలు కూడా ఈ ప్రాంతానికి చెందిన వారు ఉన్నారు. క్రికెట్ ప్రేమికులు కూడా చాలామంది ఉన్నారు. ఎప్పటికప్పటికీ ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్స్ కూడా అవుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మన గత ప్రభుత్వం కేసీఆర్ గారి నేతృత్వంలో చాలా సంవత్సరాల తర్వాత క్రికెట్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ఎన్నికలు కూడా జరిపి ఎన్నికలు నిర్వహించి వాళ్ళ మళ్ళీ తిరిగి మొట్టమొదటిసారిగా ఈ నెలలో మనకు టెస్ట్ స్టేటస్ కూడా వచ్చి ఒక టెస్ట్ మ్యాచ్ కూడా హైదరాబాద్లో ఇవాళ నిర్వహించడానికి మనకు అవకాశం కూడా వచ్చింది. స్పోర్ట్స్ని ప్రోత్సహించే కార్యక్రమంలో క్రమంలో ఇక్కడ కూడా కోచింగ్ అకాడమీలు పెట్టాలని స్థానికంగా జిల్లా స్థాయి క్రికెట్ అసోసియేషన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిరిసిల్లలో కూడా ఒక దీన్ని ప్రోత్సహించాలి. ఇక్కడ ఈ లెవెల్లో మంచి కోచింగ్ సెంటర్ను కూడా నిర్వహించాలనే ఆలోచన కూడా చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి నేను చెప్పేదల్లా ఒకటే, ప్లేయర్స్ అందరినీ కూడా ఇవాళ ఈ టోర్నమెంట్లో ఆడే ఆడేవారు రాణించిన వారికి ఆర్థికంగా పారితోషికమే కాదు, వారి టాలెంట్ ఉంటే, వారికి నైపుణ్యం ఉంటే రాబో కాలంలో క్రికెట్ అసోసియేషన్లో మనకు ఉన్న పరిచయాలతో ఇప్పుడు మన మిత్రులు అనేక మంది ఇవాళ అధ్యక్షుడే మనవాడు అయ్యింది. ఇవాళ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ఏ అవకాశం ఉన్నా, ఏ అవసరం ఉన్నా మన ప్లేయర్స్, టాలెంటెడ్ ప్లేయర్స్, నైపుణ్యం గల క్రీడాకారులు ఉన్నట్టయితే వారికి భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పించే ప్రయత్నం కూడా మన అందరి తరఫున చేయడం జరుగుతుంది. కేటీ రామారావు గారి దీవెనలతోనే ఇవాళ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అసోసియేషన్ కొత్త అధ్యక్షుడు, పాలకవర్గం కూడా తయారైంది. కాబట్టి రామారావు గారు కూడా వారు కూడా క్రీడా అభిమాని, క్రీడల పట్ల మంచి మక్కువ ఉన్న వ్యక్తి కాబట్టి వారి ఆలోచనను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం కూడా చేద్దాం. ఈ గ్రౌండ్ గురించి కూడా ఇప్పుడే చక్రపాణి గారు చెప్పారు. స్థానికంగా నేను గెంట్యాల శ్రీనివాస్ గారిని ఎప్పటికప్పుడే అభినందిస్తా ఉన్నాను. ఎప్పటి ఏ కార్యక్రమం తీసుకున్నా దాన్ని పూర్తిగా నిర్వహించే దాంట్లో బాగా క్రియాశీలకంగా పాత్ర పోషించి కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయంగా సంపూర్ణంగా పూర్తి చేస్తూ ఉన్నాడు. దీన్ని కూడా ఇవాళ గ్రౌండ్ చాలా చక్కగా కనబడతా ఉన్నది. ఇదివరకు ఒక రకంగా ఉంది, ఇవాళ అసంపూర్తిగా ఉన్న ఇది ఒక గ్రౌండ్ లాగా ఇవాళ కనబడతా ఉన్నది. నేను ఒకటే కోరుతా ఉన్నాను మున్సిపల్ చైర్పర్సన్ గారికి, స్థానిక కౌన్సిలర్ గారికి, క్రీడలకు ప్రాధాన్యం ఇచ్చి ఈ మైదానాన్ని క్రీడల కోసం ఎక్కువగా ఉపయోగించే రకంగా ఉంటే బాగుంటుంది. గ్రౌండ్ చెడిపోకుండా ఉంటుంది. ఇతర ఇతర కార్యకలాపాలకు ఒకవేళ ఇచ్చినట్టయితే మనం ఎంత మంచిగా చేసినా గ్రౌండ్ చెడిపోతుంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా అవసరానికి అవసరాన్ని మేరకే దీన్ని వాడుకొని జాగ్రత్తగా దీన్ని స్పోర్ట్స్ డెవలప్మెంట్ కోసం వాడుకున్నట్టయితే బాగుంటుందనే మాట కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా మా వంతు సహకారం కూడా ఉంటుంది. దీన్ని పూర్తి చేద్దాం. మీకు ఇంకా ఒక సంవత్సరం పదవీ కాలం ఉంది కాబట్టి బ్రహ్మాండంగా దీన్ని మంచిగా తీర్చిదిద్ది ఈ గ్రౌండ్ ఆల్రౌండ్ అన్ని స్పోర్ట్స్కు ఉపయోగపడే విధంగా దీన్ని తయారు చేయడానికి మా వంతు కృషి ఉంటుందని కూడా తెలియజేస్తూ రామారావు గారిని ఖచ్చితంగా ఫైనల్ మ్యాచ్కి తీసుకొచ్చే ప్రయత్నం కూడా మా అందరి తరఫున కూడా మేమందరం కూడా తీసి చెప్పి వారిని ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా మా తరఫున ఉంటుందని తెలియజేస్తూ ఇవాళ ఆడుతున్న ప్లేయర్స్ అందరికీ కూడా ఈ అభినందనలు. అందరూ కూడా బాగా ఆడి రాణించి మంచి పేరు సంపాదించుకోవాలని తెలియజేస్తూ జై తెలంగాణ.